Hi guys, Mahesh friends. తెలంగాణలో ఎస్సై ఏఎస్ఐ రాత పరీక్షలకు సంబంధించిన అప్డేట్ అనేది రావడం జరిగింది. మనకు గతంలోనే సెప్టెంబర్ 2 వీలైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తామని చెప్పి అప్పుడు షెడ్యూల్ అయితే ఇచ్చారు కదా. అయితే ఏంటంటే ఈ యొక్క ఎస్ఐ ఏఎస్ఐ ప్రాథమిక రాత పరీక్షను పోలీస్ నియామక బోర్డు అనేది వాయిదా వేసింది. షెడ్యూల్ ప్రకారంగా సెప్టెంబర్ 2 జరగాల్సిన ఈ పరీక్షల్ని వారం రోజుల పాటు వాయిదా వేసి సెప్టెంబర్ 9 అయితే నిర్వహించున్నారంట. సో అభ్యర్థులకు ఈ సమాచారం అనేది ముఖ్యం కాబట్టి వీడియో చేస్తున్నాను. ఎందుకు ఇలా అంటే మనకు సెప్టెంబర్ 2వ తారీఖున మండల ప్రణాళిక గణాంక అధికారి, సహాయక గణాంక అధికారి పోస్టులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారంట. సో అందువల్ల ఈ యొక్క ఎస్ఐ ఏఎస్ఐ రాత పరీక్షని సెప్టెంబర్ 2 కాకుండా సెప్టెంబర్ 9కి వీళ్ళైతే వాయిదా వేసినట్లుగా సమాచారం అనేది రావడం జరిగింది. సో తెలంగాణలో ఎటువంటి ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ వచ్చినా సరే ఖచ్చితంగా మీకు ప్రతిరోజు అందిస్తూ ఉంటాను. గూగుల్ ప్లే స్టోర్లో ఎడ్యుకేషన్ గురూజీ యాప్ అనేది అవైలబుల్గా ఉంది. ఆ యొక్క యాప్ని మీరు ఇన్స్టాల్ చేసుకుంటే మన యొక్క అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. యాప్ తాలూకు లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ యొక్క లింక్ని క్లిక్ చేసి ప్లే స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకోండి. Thank you.